Hello knowledge gainers, welcome to interesting facts episode 38. Fact number 1, Mars ఉపరితలం భూమి కంటే భిన్నమైన రీతిలో మారుతుంది. దీని ఫలితంగా పెద్ద మార్టిన్ అగ్నిపర్వతాలు భూమి మీద ఉన్న వాటికంటే 100 రెట్లు పెద్దవిగా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 2, సూర్యగ్రహణం 585 BCలో 6 సంవత్సరాల యుద్ధాన్ని ముగించడానికి సహాయపడింది. ఆధునిక టర్కీలో లిడియన్లు మరియు మెడిస్ మధ్య జరిగిన యుద్ధంలో ఆకాశం అకస్మాత్తుగా చీకటిగా మారినప్పుడు సైనికులు పోరాటాన్ని ఆపడానికి ఒక సంకేతంగా తీసుకున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, బందీఖానాలో ఉన్న కాకులు చిలుకల కంటే బాగా మాట్లాడడం నేర్చుకోగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 4, డ్యూడ్ అనే పదం 1800లో ఎక్కువ ఫ్యాషన్ పై శ్రద్ధ చూపే పురుషులకి అవమానంగా అనిపించేది. ఫ్యాక్ట్ నెంబర్ 5, కిడ్నీలో రాయి వచ్చిన తర్వాత 2006లో విలియం షాట్నర్ అనే వ్యక్తి $25,000కి ఆన్లైన్ కెసినోకి అమ్మేశాడు. ఆ కెసినో మరింత అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. షాట్నర్ ఆ డబ్బును హ్యాబిటేట్ ఆఫ్ హ్యూమానిటీకి విరాళంగా ఇచ్చాడు. మరిన్ని interesting facts కోసం origin facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.